మీకు ఈ విషయం తెలుసా? మహిళల భద్రత కోసం మరియు గౌరవార్థం కోసం ఒక పెద్ద మాన్యుమెంట్నే డెడికేట్ చేశారంట. అది ఎక్కడో తెలుసా? చేశారంట కాదు, చేశారు. రీసెంట్గా నేనైతే చూశాను అది. అది ఎక్కడంటే మీకు చెప్తాను. రీసెంట్గా మేము కేరళకు వెళ్ళినప్పుడు జటాయు ఎర్త్ సెంటర్కి అయితే వెళ్ళాము. జటాయు ఎర్త్ సెంటర్ అనగానే మీకు ఈ పాటికి ఐడియా వచ్చేసి ఉంటుంది అది ఎక్కడ ఏంటి అనేది. ఎస్ అండి, కేరళలో జటాయు ఎర్త్ సెంటర్ అనేది ఉంది. మేమైతే అక్కడికి వెళ్ళాము. యాక్చువల్గా ఇది ఒక కొండ, కొండ మీద ఈ కొండని ఇంతకుముందు పూర్వము జటాయు కొండ అని పిలిచేవాళ్ళంట. ఇప్పుడైతే మనందరికీ అందుబాటులో ఈ జటాయు స్టాచ్యూని అయితే అక్కడ ఒక పెద్ద స్టాచ్యూని, అంటే ప్రపంచంలోనే పెద్దదైన పక్షి విగ్రహం అంట అది. అది ఏంటి, ఒక కాంక్రీట్ తోటి చాలా బాగా డిజైన్ చేశారు. జటాయు ఎర్త్ సెంటర్ అని పేరు పెట్టి అందరికీ అందుబాటులోకి టూరిజం అంతా టూరిజం ప్లేస్ లాగా దాన్ని అయితే తయారు చేశారు. చాలా చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే ఆ కొండ మీదకి వెళ్ళంగానే ఆ డివైన్టీ అసలు అదొకలాంటి ఫీలింగ్, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా వెళ్ళండి. యాక్చువల్గా అయితే ఈ జటాయు స్టోరీ ఏంటంటే, జటాయు స్టోరీ అందరికీ తెలిసే ఉంటుంది. అంటే మన పురాణాల ప్రకారము జటాయు పురాణాల్లో రామాయణం గురించి తెలిసిన వాళ్ళందరికీ జటాయు గురించి తెలిసే ఉంటుంది. కానీ మరలా నేను ఒకసారి చెప్తాను. ఇవాళ రేపు మన పిల్లలకి తల్లిదండ్రులు ఇది కథల రూపంలోనో కార్టూన్ రూపంలోనో తెలియజేస్తున్నారు. కానీ ఒక్కసారి చెప్తాను, తెలిసిన వాళ్ళైతే బోర్ కొడుతుందని అనుకోకుండా ప్లీజ్ వినండి, అండ్ తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. ఈ జటాయువు అనేది ఒక పక్షి. రావణాసురుడు సీతమ్మ వారిని చెరపట్టి తీసుకెళ్లేటప్పుడు ఈ జటాయువు రావణాసురుడితో తలపడి ప్రాణాలను అయితే కోల్పోతుంది. ఎలాగంటే ఈ జటాయువు రావణాసురుడిని ఎదిరించే క్రమంలో ఈ కొండ దగ్గరికి వచ్చేసరికి రావణాసురుడు రెండు రెక్కలు నరికేస్తాడనమాట. నరకగానే అక్కడ పడిపోతుంది ఆ జటాయువు అనే పక్షి. పడిపోయి అక్కడ ఒక కొలంలో దాహం తీర్చుకొని ప్రాణాలను అయితే విడిచేస్తుంది. అది ఈ కొండ మీద జరిగింది కాబట్టి దీన్ని జటాయు కొండ అనేవాళ్ళు. ఇప్పుడైతే చాలా బాగా దాన్ని ఎంత బాగా అంటే పెద్ద మాన్యుమెంట్, ప్రపంచంలోనే పెద్దదైన పక్షి విగ్రహం అంటది. చూడండి, వెళ్ళినప్పుడు కంపల్సరీ, వెళ్ళినప్పుడు కాదు దీనికోసమైనా వెళ్ళాలి. ఇది ఎందుకంటే మహిళల గౌరవార్థం కోసము అండ్ భద్రత కోసం ఈ కొండనే డెడికేట్ చేశారండి. అంత బాగా ఉంది, కంపల్సరీగా వెళ్ళండి. ఇక్కడైతే సీతమ్మ వారిని చెరపట్టి రావణాసురుడు తీసుకెళ్తున్నప్పుడు సీతమ్మ వారి రక్షణ కోసం జటాయు పోరాడింది కాబట్టి ఈ ప్లేస్ని మహిళల కోసము డెడికేట్ చేశారు. అదనమాట నాకు తెలిసిందైతే. ఇంకోటి ఏంటంటే రావణాసురుడు రెక్కలు నరికేసిన తర్వాత అక్కడ ఒక కొలను ఉంటుంది. ఆ కొలను కూడా చూసామండి మేము. ఆ కొలంలో ఆ జటాయు పక్షి దాహం తీర్చుకొని ప్రాణాలను అయితే విడుస్తుంది. ఆ కొలను కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే జటాయు త్యాగానికి గుర్తుగా జటాయు ఎర్త్ సెంటర్ అని పేరు పెట్టి సీతమ్మ వారిని రక్షించడానికి ప్రయత్నించి ఇక్కడ చనిపోయింది కాబట్టి జటాయువు ఈ కట్టడాన్ని మహిళల భద్రత మరియు గౌరవార్థం కోసం డెడికేట్ చేశారు. ఇక్కడికి వెళ్ళాలంటే నడకదారిలో అయినా వెళ్ళొచ్చు, లేదంటే రోప్ వేలో అయినా వెళ్ళొచ్చు. కానీ నడకదారిలో వెళ్ళినా రోప్ వేలో వెళ్ళినా టికెట్ అయితే కంపల్సరిగా తీసుకోవాలి. కొంతమంది అనుకుంటారు కదా నడకదారిని వెళ్తున్నాం మేము టికెట్ ఎందుకు తీసుకోవాలని, కానీ కొండ మీదకి అడుగు పెట్టాలంటేనే టికెట్ అయితే కంపల్సరిగా తీసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ రాముల వారి గుడి కూడా ఉంది. చాలా చాలా బాగుంది. అసలు ఏంటంటే రాముల వారి విగ్రహం అయితే అసలు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. అంటే రాముల వారు ఇంత అందంగా ఉండేవాళ్ళ అనిపించే అంత బాగా ఉంది. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే రాముల వారి పాదాలు ఉన్నాయండి బాబు. ఎంత పెద్ద పాదాలంటే అప్పట్లో మనుషులు రాముల వారు ఆ యుగంలో ఉండేవాళ్ళు అంత హైట్గా అంత పెద్ద పెద్దగా, అంటే హైట్గా ఉంటేనే కదా పాదాలు అంత పెద్దగా ఉంటాయి. అంత పెద్దగా ఉన్నాయండి పాదాలు. అవి చూస్తే చాలు జన్మ ధన్యమైపోతుంది. అండ్ పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయంటే చెప్పాను కదా, అంత బాగున్నాయి. అండ్ ఈ ప్లేస్లో ఇంకోటి ఏంటంటే మనం ఈ ప్లేస్కి కంపల్సరీగా జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేయాలి. ప్లీజ్ ఒక్కసారైనా వెళ్ళండి. అంటే కొన్ని కొన్ని ప్లేసెస్ మనం వెళ్ళినప్పుడు మనం చూడడమే కాదు నలుగురికి తెలియజేయాలి కదా. అట్లాంటి ఉద్దేశంతోనే నేనైతే యాక్చువల్గా ఈ కేరళ ట్రిప్ అనేదే నాకు ఇష్టం లేదు, బట్ అయినా వెళ్ళాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే జటాయు పడిపోయిన ప్లేసు. ఇక్కడ అప్పటి నుంచి జటాయు పడినప్పటి నుంచి ఇక్కడ ఆ నీళ్ళు ఎప్పటికీ ఎండలేదు, ఇంకెప్పటికీ ఎండవు కూడా.
వెళ్ళినందుకు నేనైతే ఒక మంచి ప్లేస్ని అయితే మిస్ అవ్వకుండా చూశాను. చాలా చాలా బాగా అనిపించింది. మొత్తం కాంక్రీటే. ఇదిగోండి నేను చెప్పిన కొలను ఇదే అండి.
ఓ సారీ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి జటాయు నీళ్లు తాగింది, అందుకని అప్పటి నుంచి ఈ పాండు ఎండలేదు.
జటాయు పక్షి ఇక్కడ సేద తీర్చి దాహం తీర్చుకొని సేద తీర్చి ప్రాణాలు విడిచిందని చెప్పాను కదా, అదే ఈ కొలను.
అంతేదాకా.
చూసారా?